A P skill development కేసులో Chandrababu special leave petition supreme court chief justice ముందుకు వెళ్లింది. ఈ కేసు తీర్పు విషయంలో ద్విసభ్య ధర్మాసనం భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేసింది. దీంతో ఈ కేసును మరో బెంచ్కు బదిలీ చేయాలని జస్టిస్ అనిరుద్ధ బోస్, జస్టిస్ బేలా ఎం త్రివేదితో కూడిన ధర్మాసనం ప్రధాన న్యాయమూర్తికి విజ్ఞప్తి చేసింది. ఈ క్రమంలో మరో బెంచ్ ఈ కేసులో తొలి నుంచి మళ్లీ వాదనలు విన్నుంది.
స్కిల్ డెవలప్మెంట్ కేసు మరో మలుపు తిరిగింది. ఈ కేసు తీర్పు సమయంలో justice Aniruddha Bose, justice Bela M Trivedi భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేశారు. చంద్రబాబుకు సెవెంటీన్ ఏ వర్తిస్తుందని ఒక న్యాయమూర్తి, వర్తించదు అని మరొక న్యాయమూర్తి అభిప్రాయపడడంతో తీర్పు సస్పెన్స్ లో పడింది. ఈ క్రమంలోనే తదుపరి నిర్ణయం కోసం కేసును సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి డివై చంద్రచూడ్ ముందుకు తీసుకెళ్లారు ఇరువురు న్యాయమూర్తులు. స్కిల్ డెవలప్మెంట్ కేసులో సరైన అనుమతులు తీసుకోకుండానే చంద్రబాబుపై చర్యలు తీసుకున్నారని జస్టిస్ అనిరుద్ధ బోస్ అభిప్రాయపడ్డారు. సెక్షన్ సెవెంటీన్ ఏ కింద పర్మిషన్ లేకుండా అరెస్ట్ చేయడం చట్ట విరుద్ధమన్నారు. ఈ పరిస్థితుల్లో చంద్రబాబును అవినీతి నిరోధక చట్టంలోని section thirteen dash one C D, thirteen dash two ప్రకారం విచారించడం సరికాదు అన్నారు. అయితే రిమాండ్ ఆర్డర్ను క్వాష్ చేయడం కుదరదని ప్రకటించారు జస్టిస్ అనిరుద్ధ బోస్. రెండు వేల పద్దెనిమిది చట్ట సవరణ కంటే ముందు జరిగిన నేరాలకు సెవెంటీన్ ఏ వర్తించదు అని జస్టిస్ బేలా ఎం త్రివేది అభిప్రాయపడ్డారు. నిజాయితీ గల పబ్లిక్ సర్వెంట్స్ కు ఇబ్బంది కలగకూడదన్న ఉద్దేశంతోనే సెక్షన్ సెవెంటీన్ ఏ చట్ట సవరణ తెచ్చారన్నారు. రెండు వేల పద్దెనిమిదిలో చట్ట సవరణ కంటే ముందు జరిగిన నేరాలకు అప్పటి సెక్షన్ల ప్రకారమే కేసు విచారణ జరపాలన్నారు. ఐపీసీ సెక్షన్లు నమోదై ఉన్నప్పుడు కేవలం సెక్షన్ సెవెంటీన్ ఏ ప్రకారం ముందస్తు అనుమతి తీసుకోలేదని ఎఫ్ఐఆర్ కొట్టేయడం సరికాదన్నారు జస్టిస్ బేలా ఎం త్రివేది. తనపై నమోదైన కేసులను కొట్టివేయాలని చంద్రబాబు దాఖలు చేసిన పిటిషన్ గత ఏడాది అక్టోబర్ మూడున సుప్రీంకోర్టులో విచారణకు వచ్చింది. అప్పట్నుంచి ఈ కేసులో justice Aniruddha Bose, justice Bela M త్రివేదిలతో కూడిన ధర్మాసనం ముందు ఇరు వర్గాల న్యాయవాదులు వాదనలు వినిపించారు. అక్టోబర్ పదిహేడున తీర్పు రిజర్వ్ చేసిన న్యాయస్థానం మంగళవారం తీర్పు సమయంలో భిన్నాభిప్రాయాలు వ్యక్తం చేసింది. అయితే సెవెంటీన్ ఏను బూచిగా చూపి స్కిల్ డెవలప్మెంట్ కేసు నుంచి చంద్రబాబు తప్పించుకోవాలని చూస్తున్నారని ఆరోపించారు ఏఏజీ పొన్నవోలు సుధాకర్ రెడ్డి. ఈ కేసులో ప్రభుత్వం తీసుకున్న అన్ని చర్యలు సక్రమమే అని జస్టిస్ బేలా ఎం త్రివేది ప్రకటనతో తేలిపోయింది అన్నారు. తద్వారా ఏపీ ప్రభుత్వం చంద్రబాబు విషయంలో ఎలాంటి కక్షపూరిత చర్యలు చేపట్టలేదు అన్నది స్పష్టమైందని చెప్పారు సుధాకర్ రెడ్డి.
బేలా త్రివేది గారు సెవెంటీన్ ఏ అనే సెక్షను దాన్ని బూచిగా చూ దాన్ని ఉపయోగించుకొని చంద్రబాబు ఈ కేసు, ఈ స్కామ్ కేసులో నుంచి తప్పించుకోవాలని చేసినటువంటి ప్రయత్నాన్ని ఆ వారు చాలా స్పష్టంగా తిరస్కరించడం జరిగింది. ఈ ప్రభుత్వం కక్ష సాధింపు కొరకు చేసిన పని కాదు. వారి అరెస్టు సక్రమమే, రిమాండ్ స- సక్రమమే, వారు కాన్సిక్వెన్షియల్గా జైల్లో ఉండడం కూడా సక్రమమే అని ఈరోజు గౌరవ సుప్రీంకోర్టు వారు తీర్పు ఇవ్వడం జరిగింది.
చంద్రబాబు కేసు విస్తృత ధర్మాసనానికి బదిలీ అయ్యే అవకాశం ఉందన్నారు సీనియర్ న్యాయవాది సుంకర రాజేంద్ర ప్రసాద్. ఈ కేసులో తొలి నుంచి మళ్లీ వాదనలు వింటారన్న ఆయన విస్తృత ధర్మాసనం విచారణకు చాలా సమయం పడుతుంది అన్నారు. ఏపీలో ఎన్నికలు ముగిసి కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఈ కేసులో తీర్పు వచ్చే అవకాశం ఉందన్నారు Rajendra Prasad.
Chief justice of India ఈ కేసులో ఏంటన్నట్లయితే మరింత విస్తృతమైనటువంటి ఒక ధర్మాసనానికి ఈ కేసును రిఫర్ చేయాల్సి వస్తుంది. దాంట్లో ఏ ఏ విషయాలు సమాధానం చెప్పాలో కూడా స్పష్టంగా చెప్తారు. చెప్పినప్పుడు ఆ విస్తృత ధర్మాసనం మరల మొదటి నుంచి ఈ కేసును కూలంకషంగా వాదనలు విని దానికి ఒక తీర్పుని తయారు చేసి ప్రకటించాల్సిన బాధ్యత ఆ ధర్మాసనం మీద ఉంటుంది. మనం ద్విసభ్య ధర్మాసనంలోనే ఇది నాలుగు నెలలు పట్టిందన్నప్పుడు మరింత విస్తృత ధర్మాసనం నాలుగు నెలల్లో తీర్పు వస్తుందని మనం భావించలేం. అదేవిధంగా బహుశా మనకి ఎన్నికలు అయిపోయి మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఈ తీర్పు వస్తుందని మనం భావించవచ్చు.
స్కిల్ డెవలప్మెంట్ కేసులో సెవెంటీన్ ఏ వర్తింపు విషయంలో ఇద్దరు న్యాయమూర్తుల మధ్య భిన్నాభిప్రాయాల నేపథ్యంలో సీజేఐకి నివేదిస్తున్నట్లు న్యాయమూర్తి జస్టిస్ అనిరుద్ధ బోస్ ప్రకటించారు. ఈ క్రమంలో చంద్రబాబు ఎస్ఎల్పీ కేసు మరో బెంచ్కు బదిలీ అయ్యే అవకాశం ఉంది. అయితే ఈ కేసును మరో ధర్మాసనం విచారించే వరకు చంద్రబాబు బెయిల్పై యథాతథ స్థితి కొనసాగనుంది.